ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు మన జీవితాలలో దేవుడు మాట్లాడుతున్న వాగ్దానాన్ని మనం తెలుసుకుందాం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, అందరూ మనల్ని తక్కువగానే భావిస్తున్నప్పుడు దేవుడు కూడా మనల్ని మర్చిపోయాడేమో అని అనుమానం రావచ్చు. కానీ దేవుడు మన స్థితిని చూస్తున్నాడు, మారుస్తాడు మరియు మనలను ఉన్నత స్థలానికి చేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు 5వ అధ్యాయం 11వ వచనం. యోబు 5:11 వాక్యం ఇలా ఉంది: అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును అని. ఈ వాగ్దానం మనకి చెబుతుంది, మనం ఎలాంటి బాధలు అనుభవిస్తున్నామో, ఎంత దుఃఖపడుతున్నామో, మన మనసు ఎంత నలిగి ఉందో, మనం ఎంత దీనస్థితిలో ఉన్నామో ఆయన చూశాడు. మనలను ఆ స్థితిలో నుండి పైకి తీసుకురావడానికి ఆయన సమర్థుడు, అలాగే తీసుకొస్తాను అని వాగ్దానం చేశాడు. నలుగురిలో మనం తక్కువగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో మన విలువ ఎప్పటికీ తగ్గదు. మనకు అనిపించవచ్చు, నన్ను ఎవరూ గుర్తించరు, నా బాధ ఎవరూ పట్టించుకోరు అని. కానీ దేవుడు చూస్తున్నాడు, మన స్థితిని ఆయన గమనిస్తున్నాడు. ఆయన మనలను మళ్ళీ పైకి లేవనెత్తగలడు, దీనతను ఉన్నతగా మార్చగలడు, దుఃఖాన్ని క్షేమముగా మార్చగలడు, మన జీవిత చరిత్రను తిరగరాయగల శక్తివంతుడు. దానికి గొప్ప ఉదాహరణ యోసేపు మరియు దావీదులే. ముందుగా యోసేపు, అతని అన్నలు అతన్ని ద్వేషించారు, అతన్ని ద్రోహించి దాసుడుగా అమ్మేశారు, జైలుకు వెళ్ళాడు. కానీ అతని మనసులో దేవుని పట్ల విశ్వాసం నిండుగా ఉంది. దేవుడు అతన్ని ఐగుప్తు ప్రధానిగా చేశాడు, అతన్ని ఉన్నత స్థలంలో నిలబెట్టాడు. రెండవదిగా దావీదు. దావీదు చిన్న గొర్రెల కాపరిగా ఉన్నాడు. సౌలు రాజు అతన్ని చంపడానికి ప్రయత్నించాడు. దావీదు కొంతకాలం వేదనా పర్వంలో ఉన్నాడు. కానీ అతను దేవుని పట్ల నమ్మకంగా ఉన్నాడు. అందుకే దేవుడు అతన్ని ఇజ్రాయేలు రాజుగా చేశాడు. ఈ ఇద్దరు కూడా లోతు నుండి ఉన్నత స్థితికి వచ్చిన వారే. దేవుని చేతిలో నీతి ఉంది, ఉద్దేశం ఉంది, ఒక సమయం కూడా ఉంది. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మనం వేదనా పర్వంలో ఉన్నప్పుడు మనమంతా యోసేపు మరియు దావీదులాగే మన విశ్వాసాన్ని నిలుపుకోవాలి. మన జీవితాల్లో దేవుడు చేసిన చిన్న చిన్న కార్యాలకు, మార్పులకు కృతజ్ఞతాబుద్ధి గలవారమై ఉండాలి. దుఃఖంలో దేవునికి దగ్గరగా ఉండాలి. మన పరిస్థితి చూసి మనకి మనము తక్కువ అంచనా వేసుకోకూడదు, ఎందుకంటే దేవుడు మనల్ని పైకి లేవనెత్తగలడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం మా హృదయానికి తాకింది. మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ దృష్టిలో మాకు ఒక విలువ ఉందని మేము తెలుసుకున్నాం. మా హృదయాల్లో ఉన్న దుఃఖాన్ని నీవు చూచితివి. యోసేపు దావీదు లాగానే మేము విశ్వాసం నిలబడగనట్లు మమ్మల్ని ధైర్యపరచుము. ఈ వాగ్దానం మా జీవితంలో నిత్యం పొందడానికి నీ కృప మాకు దయచేయము. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.